హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లల కోసం నేనైతే వంకాయ బంగాళదుంప ఫ్రై అయితే చేయబోతున్నానండి. ముందుగా తాలింపు కరివేపాకు చేసుకున్నానండి. ఇప్పుడు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు సరుకులు, జీలకర్ర చక్కగా అయితే మగ్గిపోనియండి. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నాను. టమాటాలు కూడా వేసుకున్నాను కదండి, అవి కూడా చక్కగా మగ్గిపోయినాయి. మనకు నూనె అనేది ఇలా పైకి తేలితే మనకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మగ్గినట్టండి. ఇప్పుడు నేను చిన్నగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను బంగాళాదుంపలు, ఇవి అయితే వేసుకుంటున్నాను. నిన్నైతే మా మేనల్లుడి పుట్టినరోజుకి హ్యాపీ బర్త్డే అయితే చెప్పమన్నానండి. చాలామంది అయితే చెప్పారు. చెప్పిన మీ అందరికి కూడా చాలా thanks అండి.
బంగాళదుంప ముక్కలు కూడా వేసుకున్నాను కదండి, అవి కూడా చక్కగా మగ్గిపోయి నేను వంకాయ ముక్కలు చక్కగా చిన్నగా అయితే కోసుకున్నాను, ఇవి కూడా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఫ్రై అయితే. మనకి చపాతీల్లోకి పూరీల్లోకి చాలా బాగుంటుంది కూర అయితే. చాలామంది పిల్లలు వంకాయ కూర తినరు, ఇలాగ ఫ్రై లాగా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఈ కూర అయితే. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకుంటున్నాను. మనము వంకాయ ముక్కలు వేసాక వెంటనే మనం ఉప్పు అనేది వేసుకోవాలి, లేకపోతే కాండ్ర వచ్చేస్తుందండి కూర, చేదు కూడా వచ్చేస్తుంది. అలాగే మనం కోసుకునేటప్పుడు ముక్కల్లో కూడా వేసుకోవాలి సాల్ట్. అయితే వేసుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్రెండ్స్లో ఎవరు పుట్టినరోజున నాకైతే చెప్పండి, నేనైతే విష్ చేయమని చెప్తానండి యూట్యూబ్లోను.
Kuyari koide.
అంతేనండి, వంకాయ బంగాళదుంప ఫ్రై అయితే అయిపోయింది. ఇదిగోండి, నీళ్ళు మనము పోయిన అవసరం లేదు, ఎందుకంటే చక్కగా మగ్గిపోయింది. చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను కదా, ఫ్రై అయితే అయిపోయింది. పెదడా, పెదడా, తమ్ముడు కూడా అన్న. వేసుకుని తినటం అలవాటు చేసుకోవాలి. కూర కూడా వేసుకోండి అమ్మ, కూతు కూతు కాలుతుంది, జాగ్రత్త.
తమ్ముడు దా.
ఇలా అన్నీ పిలుతున్నాడు ఎలామ్మా ప్రవీణు, ఇల్లు అన్ని పిలుతున్నాడు.
అమ్మా, బంగాళదుంప వంకాయ ఎప్పుడైతే చాలా బాగుందమ్మా, సూపర్ ఉంది.
సరేనమ్మా.
అమ్మ, మేము మధ్యాహ్నం వచ్చేటప్పుడు స్కూల్ నుంచి నాన్న నిన్న చిలకడ దుంపలు తెచ్చావు కదా?
తెచ్చాడమ్మా.
సంతలో నుంచి. అవి ఉడకబెట్టి వండిచ్చు.
సరేనమ్మా, వచ్చే తిందురు కానీ ఉడకబెట్టి వండేస్తాను. మీరు వెళ్ళిపోయాక మళ్ళీ బట్టలు గట్ట ఉతికి అవన్నీ చేయాలి కదా, మీరు రాండాడికి ఉడకబెట్టి వండేస్తాను. వేడి వేడిగా తిందురు కానీ చిలకడ దుంపలే.
సరే అమ్మ. వంకాయ బంగాళదుంప అయితే సూపర్ చేసావమ్మా.
బాగుందమ్మా. సెంటర్లో జాగ్రత్తగా వెళ్ళాలి మీరు, లారీలు బస్సులు తిరుగుతాయి కదమ్మా. సరే అవునవ్వండి, మరి టైం అయిపోతుందిగా. హాయ్ అండి, మా మామయ్య గారు కౌలుకు తీసుకున్న పొలాన్ని అయితే ముంజుగా చెట్లు అయితే ఉన్నాయండి. మేమైతే ముంజుగాయలు తినడానికి అయితే వచ్చాము. అయిగోండి, అవేనండి ముంజుగా చెట్లు. మీలో ఎంతమందికి ముంజుగాయలు అంటే ఇష్టమో కామెంట్లు అయితే పెట్టండి. మా ఆయనగారు అయితే ముంజుగాయ గెలలు అయితే మోసుకొస్తున్నారు.
చిన్న జాగ్రత్త. ఇదిగోండి ముంజకాయలు. ఇప్పుడు మేమైతే ఇవి కొట్టుకొని తింటామండి. పల్లెటూరులో అయితే మాకు ఏమైనా దొరుకుతాయండి.
మాయ అయితే ముంజికాయలు అయితే మా అందరి కోసం అయితే కొట్టాడండి. మేము వీడియో తీసుకోవాలి మాయా, ముంజికాయలు అయితే కొద్దిగా కొట్టు అని అంటే హెల్ప్ చేయమంటే మాకైతే మాయ అయితే వీడియోలు వెంటనే అనగానే మేము చెప్పగానే అయితే మాకు తాటి చెట్టు ఎక్కి అయితే ముంజికాయలు అయితే కొట్టాడండి. ఇదిగోండి మా మాయకైతే ఒక హాయ్ చెప్పండి అందరూ. మాయా ఎలాగున్నాయి ముంజికాయలు? బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
లేతగుండి బాగున్నాయా? సరే అయితే thank you అయితే మాయా, వచ్చినందుకు, అడగగానే వచ్చినందుకు thank you.
ఏ ఊరు పంపావు?
కోసం అక్కడ ఎత్తుకుంటున్నాను. ఎవరు తెచ్చారు ఇది?
కొట్టు కొట్టు.
ముంజికాయలు తినటం వల్ల మనకి ఈ ఎండకి మనకి వెనకాల బాడీ అనేది పేలిపోతుంది కదండి. మనకైతే ఈ ముంజికాయలు తినటం వల్ల అయితే బాడీ అయితే కూల్ అయిపోతుంది, మనకైతే ఒళ్ళు కూడా పేలకుండా ఉంటుందండి. చాలా మంచిదండి. మనకు బాగా ఒళ్ళు పేలిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, బాగా మంటలు వచ్చేస్తాయి అంటారు కదండి. ఈ ముంజుకాయ నీరు కూడా తీసి అయితే మనం అయితే ఈపుకాయ అనేది రాస్తే కనుక మనకైతే ఒళ్ళు అనేది పేలకుండా ఉంటుందండి, బాగా ఉంటుంది, చల్లగా కూడా ఉంటుంది, రాసుకున్నప్పుడు కూడా మనకి బాగుంటుందండి.
కానీ ముదిరిపోయి అయ్యి
వారం రోజుల ముందు అయితే చాలా బాగుంది కాయలు. కాయలు తెలిసిపోద్ది.
ఎలాగుంది Subba Lakshmi ముంజికాయ?
బాగుందండి.
తీగుందా? బాగుందా?
చాలా బాగుంది.
పొలంలో ఉన్నాయి
సేవలు వెనక్కి
అది ఇది లేతయే. నీరు మిగిలిపోయింది. లేతవి కొట్టు. ఇది లేద్ద పట్టుకెళ్తే ఇంటికి పట్టుకెళ్ళి.
కుమార కట్టాలంటారా?
ఇది ఇంతేనా లేద్ద.
పట్టు.
మిగిలిపోరు.
నిమ్మ తోటలో అయితే మేము అందరం అయితే ముంజికాయలు అయితే కొట్టుకుని తింటున్నామండి. కొత్త పొలం కదండి, ముంజికాయలు చాలా రుచిగా ఉంది, చాలా టేస్టీగా ఉన్నాయని చెప్తున్నారండి అందరూ. హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
హాయ్.
ముంజికాయలు ఎలాగున్నాయి, బాగున్నాయా టేస్ట్గా?
చాలా బాగున్నాయి.
తీగున్నాయా? చాలా బాగున్నాయా?
నాకు ఆకలేసింది.
అనియా హాయ్ చెప్పు, హాయ్ అని.
అక్కర్లే, నాకు ఆకలేసింది.
అయ్యండి మా మాయ ముంజికాయలు కొడుతున్నాడు కదండి. మీకు ఎవరికన్నా కావాలంటే వచ్చేయచ్చండి మా ఊరు. ముంజికాయలు అయితే ఏ టైం అడిగినా కానీ మనకైతే కొడతాడండి.
కొడతావనియా?
కొడదాం.
నానా ముంజుకాయలు టేస్ట్ అయితే ఎలాగుంది?
తీగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయా?
సూపర్ ఉన్నాయి.